అవంతిక సంతోషంగా ఇంట్లోకి వచ్చేసాకలే అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అవంతిక, మీకు ఒక సర్ప్రైజ్, మన ఇంటికి ఒక గెస్ట్ రాబోతున్నారు, ఎవరో చూడండి అని చెప్తుంది. అప్పుడే దుర్గా అను విజయేంద్ర పవిత్రం తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. అది చూసిన పెద్దావిడ మాత్రం ఒక్కసారిగా ఎవరు ఈ అమ్మాయిని లోపలికి తీసుకొచ్చేది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. పవిత్ర మాత్రం చాలా భయపడుతూనే లోపలికి వస్తుంది. ఒక అడుగు ముందుకు వేస్తుంది. అసలు ఎందుకు తీసుకువచ్చారని అరుస్తూ ఉంటే విజయేంద్ర ఇలా అంటారు, పవిత్ర నా బాధ్యత, నేను పవిత్ర బాధ్యత తీసుకున్నాను అని చెప్పగానే ఇలా అంటుంది రక్షిత, ధీరు జీవితాన్ని నాశనం చేసిన అమ్మాయి నీకు బాధ్యత, ఆ అమ్మాయిని బాధ్యతగా చూసుకోవాలంటున్నావా అని అంటూ ఉంటుంది. ధీరు కూడా ఇలా అంటాడు, తను నాకు ఎదురు పడితే నాకు చాలా కోపం వస్తుంది. దుర్గా ఇలా అంటుంది, చూడటం మానేయి అని అనగానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.